అందరికీ నమస్కారం. నేను మీ సింగర్బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తేదీ నుండి పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు తేదీల్లో వివిధ రకాలైనటువంటి టిక్కెట్లని తిరుమల తిరుపతి దేవస్థానం ఆన్లైన్ ద్వారా విడుదల చేయనుంది. వాటికి సంబంధించినటువంటి వివరాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ టిక్కెట్స్ జూలై ఒకటవ తేదీ నుండి జూలై ముప్పై ఒకటవ తేదీ మధ్యలో ఉన్నటువంటి కాలానికి సంబంధించినటువంటివి అనేటువంటి విషయాన్ని భక్తులు గమనించాలి. ముందుగా ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ శ్రీవారి ఆర్జిత సేవ టిక్కెట్లు. శ్రీవారి ఆర్జిత సేవలు అనగా suprabhatam, thomala, archana, అదేవిధంగా మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, బుధవారం sahasrakalsabhisekham, గురువారం tirupavai, శుక్రవారం abhisekam. వీటికి సంబంధించినటువంటి టికెట్లన్నీ ఆన్లైన్ ద్వారా విడుదల చేస్తుందన్నమాట. తదనంతరము ఏప్రిల్ ఇరవయో తేదీ ఉదయం పది గంటలకి ఈ సేవా టిక్కెట్లు, అదేనండి ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా. మనకి ఇంతకుముందు మూడు రోజులు ఎలక్ట్రానిక్ డిప్ వేయించేటువంటి వాళ్ళు, ఆ తదనంతరము ఆ తర్వాత డిప్ తీసేటువంటి వాళ్ళు అనమాట. ఇప్పుడు అలా కాకుండా ఇరవై తేదీ మీరు ఉదయం పది గంటలకి వేస్తే మధ్యాహ్నం పన్నెండు గంటలకంతా ఎవరెవరు ఆ టికెట్లకి అర్హులయ్యారో ఆ అర్హులకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ వెంటనే మెసేజ్ వెళ్ళిపోతుంది. మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా డబ్బులు చెల్లించి ఆ టికెట్లు పొందవలసి ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ అదేవిధంగా ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకి kalyanostavam, ఊంజల్ సేవ, arjithabramostavam, సహస్ర కలశాభిషేకానికి సంబంధించినటువంటి టికెట్లని రిలీజ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు ఏప్రిల్ ఇరవై రెండుని మధ్యాహ్నం మూడు గంటలకి వర్చువల్ సేవా టికెట్లు. వర్చువల్ ద్వారా అంటే kalyanostavam, dolostavam, arjithabramostavam, sahasradeeplankarana సేవతో పాటు ఈ మధ్య ఉదయం suprabhatam, thomala archana కూడా చెప్తూ ఉన్నారు. వాటిని చూసుకోండి ఒకసారి ఆన్లైన్లో గమనించండి. ఆ టికెట్లన్నీ వర్చువల్ ద్వారా అంటే మీరు లైవ్లో సేవలో పాల్గొనరు, కానీ వర్చువల్ ద్వారా చూసి మూడు వందల రూపాయల దర్శనానికి వెళ్ళేటువంటి వెసులుబాటు అయితే ఉందన్నమాట. ఆ తదనంతరము అంటే మీకు ఇరవై రెండవ తేదీన ఉదయము kalyanostavam, ఊంజల్ సేవ, arjithabramostavam, sahasradeeplankarana సేవ పది గంటలకు రిలీజ్ చేస్తే మధ్యాహ్నము మూడు గంటలకంతా వర్చువల్ ద్వారా ఉండేటువంటి సేవ టికెట్లన్నింటి రిలీజ్ చేయడం జరుగుతున్నటువంటి విషయాన్ని గమనించాలి. నెక్స్ట్ ఏప్రిల్ ఇరవై మూడున angapradakdhana టోకన్లు angapradakdhana టోకన్లు అనేటువంటివి ఉదయం suprabhatam ఒక పక్క జరుగుతూ ఉండేది, రెండో పక్క ఈ angapradakdhana చేస్తారనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. దీనికి సంబంధించిన టికెట్లు కూడా ఈ మధ్య కాదు, చాలా రోజుల నుంచి ఆన్లైన్ ద్వారా పొందవలసి ఉంటుందనేటువంటి విషయాన్ని గమనించి ఎవరెవరికి angapradakdhana టికెట్లు కావాలో వాళ్ళు ఉదయం పది గంటలకి ఇరవై మూడవ తేదీన బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే రోజు ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి టికెట్, అదేనండి ఏపీ బ్రేక్ దర్శనానికి బదులుగా పదివేల ఐదు వందలు ప్రతి వ్యక్తి చెల్లించి ఆన్లైన్ ద్వారా, అదేనండి జూలై నెలకు సంబంధించి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో కాలానికి సంబంధించి ఒకేసారి శ్రీవాణి టికెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. వాటిని ఉదయం పదకొండు గంటలకి బుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళ కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఉచిత ప్రత్యేక దర్శన టోకన్ని మూడు గంటలకి ఆన్లైన్ ద్వారా రిలీజ్ చేస్తుందన్నమాట. వీటిని కూడా పొందవలసి ఉంటుంది. ఇక్కడ వయోవృద్ధులు అంటే అరవై సంవత్సరాలు నిండి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి సహాయకులుగా వచ్చేటువంటి వాళ్ళు కూడా యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. వాళ్ళ వైఫ్ అయితే అరవై సంవత్సరాలు నిండి ఉన్న భర్త ఉన్న వైఫ్ కొంచెం తక్కువ వయసైనా అనుమతిస్తారనమాట. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కనుకైతే భర్తకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే భార్య, భార్యకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే భర్త వెళ్ళవచ్చు. కానీ ఆ పేర్లు దాని లోపల మెన్షన్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇది ఒకే రోజు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకి అంగప్రదక్షిణ, పదకొండు గంటలకి శ్రీవాణి, మూడు గంటలకి వృద్ధులు దివ్యాంగులకు సంబంధించినటువంటి దర్శనం అనమాట. ఇక ఇరవై నాలుగో తేదీ ఉదయం ఎస్ఈడి స్పెషల్ ఎంట్రీ దర్శన్ మూడు వందల రూపాయల టికెట్లు అండి. మూడు వందల రూపాయల టికెట్లు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఆన్లైన్ ద్వారా గదులు కోటాకి సంబంధించినటువంటి వాటిని కూడా రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఉదయం మూడు వందల రూపాయలు, మధ్యాహ్నం మూడు గంటలకి అకామిడేషన్కి సంబంధించినటువంటి వాటిని కూడా రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక తదనంతరము చిట్ట చివరిగా ఇరవై ఏడవ తేదీ ఉదయం అండి, ఉదయం పది గ పదకొండు గంటలకి srivariseva, పన్నెండు గంటలకి navaneetaseva, ఒంటి గంటకి మధ్యాహ్నం parakamani seva. srivariseva అంటే మీ అందరికీ ఐడియా ఉంది, జనరల్గా వచ్చి సేవ చేసుకుంటారు. navaneetaseva అంటే స్వామి వారికి సంబంధించినటువంటి పాలను కాగబెట్టడం, వాటిని పెరుగుగా తయారు చేసి ఆ పెరుగు అయినటువంటి దాన్ని చిలికి దాని నుంచి వెన్న తీసి అది స్వామివారికి నవనీతంలాగా తీసుకెళ్ళి ప్రతిరోజు సాయంత్రం పెట్టడం జరుగుతుందన్నమాట. parakamani seva అంటే ఇంకా డబ్బులు లెక్క పెట్టేటువంటి సేవ అనమాట. ఇది మీ అందరికీ ఐడియా ఉంది. దీన్ని అన్నిటినీ గమనించి ఏ ఏ తారీఖులో ఏ టికెట్లు ఉన్నాయో మీ అందరికీ సవివరంగా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేశాను. మీరు కూడా మీ పక్కన ఉన్నటువంటి బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేసి మరింత ఎక్కువ మంది ఈ సేవలు పొందేటువంటి అవకాశాన్ని కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you friends, thank you one and all.